మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో.
నేను ఇక్కడికి వచ్చి మీకు అన్ని విధాలుగా ఇప్పుడు మీరు అర్థం చేసుకుని అనుకుంటాను. మీకు ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా తెలిపినారు. నేను చెప్పడం కంటే కూడా ప్రతి విషయం పాటల రూపంలో మీకు ప్రతి విషయాన్ని కూడా ఎంత సూక్ష్మంగా చెప్పారంటే మీరు అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళకు నేను ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటే తెలుపుకుంటున్నాను. అలాగే నేను కూడా మీకు అన్నీ చెప్పినా కానీ మళ్ళీ కూడా చెప్పేది ఏంటంటే, ప్రతిదీ కూడా మీరు ఆటో నడిపేటప్పుడు మీరు ఎక్కువ ప్యాసింజర్ లేకుండా మీ యూనిఫామ్ పెట్టుకొని, డ్రైవింగ్ లైసెన్సు, ఇన్సూరెన్సు, ఇంకా మీరు నడిపేటప్పుడు తాగి నడపడం కానీ ఇలాంటివి ఏం లేకుండా మీ జాగ్రత్తలు పాటించి నడిపిస్తే మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, మీరు సంతోషంగా ఉంటారు. మేము నేను ప్రత్యేకంగా అదే చెప్తున్నాను, అందరూ నడుపుతారు సార్. సరే, మీరు చక్కగా పోతున్నా ఎదురు వస్తుంటారు, చూసుకొని నడుపుకోవాలి. ఏదన్నా ఇన్సిడెంట్ ఏదన్నా జరిగిందంటే మీరు మానవత్వంతో వాళ్ళని సేవ్ చేసే ప్రయత్నం కూడా చేయాలి. ఆటో వాళ్ళంటే ప్రతిదీ అన్ని విధాలుగా ఇప్పుడు ఎక్కడైనా ప్రతి దగ్గర కూడా ఆటో వాళ్ళు ప్ర ప్రత్యేకమైన పాత్ర పోషిస్తారు. చిన్న చితక ఏది సామాన్య మానవుడి కాంచి హై లెవెల్ వరకు కూడా మీరు ఎక్కడికైనా తీసుకుపోయే స్థాయిలో.
దాంట్లో ఆటో వాళ్ళే ఉన్నట్టున్నారు నాకు తెలిసి. ఆటో వాళ్ళే ఉన్నారు మొత్తం. ఆటోస్ ఇక్కడ ఎన్ని ఉన్నాయో నేను చూస్తున్నాను. ఇక్కడ దగ్గర దగ్గర యాభై ఆటోలు ఉన్నట్టున్నాయి. యాభై ఆటోలు కూడా ఇప్పుడు మీ మన మిత్రులు ఉన్నారు, కళాబృందం మిత్రులు ఏమని చెప్పారు మీకు? ఏం చెప్పారు? సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, లేకపోతే ఏది పాప ట్రిపుల్ రైడ్ చేయొద్దు, మందు తాగి నడపొద్దు, లేకపోతే ఏమేమి చెప్పిండ్రో అసలు అన్నీ అన్నీ అందరికీ తెలుసు కదా. మళ్ళా అన్నీ మనం చేస్తూనే ఉంటాం. మానవ లక్షణం అది? మానవ లక్షణం కాదు కదా, మానవ లక్షణం కాదు. మనం మైండ్కి ఏది చేయాలనుకుంటే అది చేస్తుంటాం. అట్లా చేయకుండా కొన్ని రెగ్యులేషన్స్ ఏది ఇక్కడ పెట్టింది ఏంది, అవగాహన, రోడ్డు భద్రత మీద కొత్త చట్టాలపైన అవగాహన పెట్టింది. రోడ్డు భద్రత అనేది అందరికీ తెలుసు, ప్రతి ఒక్కడు ఎవరిది ఆడు చేయాలన్న సంగతి తెలుసు. కానీ మనం ఎంతమందికి చేస్తున్నాం, ఎంతమంది చేస్తున్నారు ఇక్కడ? ఎంతమంది ఎక్కించుకుంటారు ఆటోలు? ఎంతమంది ఎక్కించుకుంటారండి మీరు ఇక్కడ? చెప్పరుగా, ఎవరైనా చెప్పగలరా? ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా నోరు మీద పడరు. ఎందుకంటే అందరూ తప్పు చేస్తున్నారు కాబట్టి, అందరూ తప్పు చేస్తారు. నా దగ్గరికి ఫిట్నెస్ రోజుకి ఎక్కడ వెహికల్ వచ్చినా ఏది అక్కడికి వెళ్తే సైడ్ తీపిచ్చేస్తాడు, అక్కడ ఒక మూర్ఖుడు కూర్చొని ఉన్నాడు, సైడ్ తీపిచ్చేస్తాడు అని చెప్పి ఇక్కడ పీక్కొని మళ్ళీ అక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఫిట్ చేసుకొని ఎంతమంది నడుపుతున్నారు?
నాకు అంటే బాగా ఎందుకంటే ఇలాంటి మీటింగ్లు పెట్టి ఎంతో ఖర్చుతో కూడుకొని ఎంత పై లెవెల్లో ఎస్పీ గారు ఇంత ఏది ఇంత వ్యయంతో ఏది ఆర్గనైజ్ చేసి మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొని కూర్చోబెట్టి మేమందరం ఇక్కడికి వచ్చి టైం చెప్పి ఇదంతా మీకంతా ఇప్పుడు ఎస్ఐ గారు కానీ, ఇప్పుడు వచ్చిన సిఐ గారు కానీ, డిఎస్పీ గారు కానీ ఎవరైనా కూడా ఏం చెప్తారు మీకు? రోడ్డు భద్రతగా చాలా ఉండండి బాబు, మీ అంత పద్ధతిగా మీరు ఉండండి. మీ లేక ఎవరు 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 ఏమి
సక్రమంగా పాటించు,
సక్రమంగా పాటించు, సక్రమంగా పాటించు.
నిదానంగా బండ్లు దోలి నీ గమ్యం చేరాలి.
నీ గమ్యం చేరాలి, నీ గమ్యం చేరాలి.
కోదాడ ట్రాఫిక్ వారి ఓ నల్లార సూచనలను పాటించండి మా తమ్ముళ్ళారా.
కోదాడ ట్రాఫిక్ వారి ఓ అన్నల్లార సూచనలు పాటించండి మా తమ్ముళ్ళారా.
ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలపరాదు,
వాహనాలు నిలపరాదు, వాహనాలు నిలపరాదు.
పార్కింగుల స్థలములోనే మీ బండ్లను ఆపండి.
మీ బండ్లను ఆపండి, మీ బండ్లను ఆపండి.
దారి సగం బండ్లు నిలిపితే యాక్సిడెంట్లు జరిగిపోవు.
యాక్సిడెంట్లు జరిగిపోవు, యాక్సిడెంట్లు జరిగిపోవు.
కోదాడ ట్రాఫిక్ వారి ఓ అన్నల్లార సూచనలను పాటించండి మా తమ్ముళ్ళారా.
కోదాడ ట్రాఫిక్ వారి ఓ అన్నల్లార సూచనలు పాటించండి మా.